హలో! నమస్తే. అందరు బాగున్నారా? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇంకా మనకైతే 9 డేస్ కానీ 5 డేస్, 3 డేస్ ఇలా సెలబ్రేషన్స్ చేసుకుంటూనే ఉంటారు కదా! మేమైతే 27th celebrate చేసుకున్నాము. ఇండియాలో మామయ్య వాళ్ళు సెలబ్రేట్ చేసే ప్రతి ఫెస్టివల్‌కి ఇలా వీడియో క్లిప్స్ పంపిస్తూ ఉంటారు కదా! అది నేను మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. చాలా నిండుగా అనిపించింది. యుఎస్ఏ అండ్ కెనడాలో 26th celebrate చేసుకున్నారు చాలామంది. బట్ మేము మాత్రం 27th celebrate చేసుకున్నాము. చాలామందికి వినాయక చవితి వస్తుంది అంటే ఎక్సైటింగ్‌గా ఉంటుంది కదా! కానీ నేను మీతో ఎప్పుడు ఇంతవరకు షేర్ చేసుకోలేదు. మా ఇంట్లో అయితే అంటే ఎస్పెషల్లీ మా పుట్టింట్లో అయితే వినాయక చవితి వస్తుందంటే కొంచెం భయం భయంగానే అనిపిస్తూ ఉంటుంది. లాస్ట్ కొన్ని ఇయర్స్‌లో అయితే ఎప్పుడు వినాయక చవితి వచ్చినా కూడా ఏదో ఒక సాడ్ థింగే జరుగుతూ ఉండేది. నేను నాకు తెలిసిన కొన్ని మెమరీస్, నాకు గుర్తున్న మెమరీస్ నేను షేర్ చేసుకుంటాను ఏమైంది అని చెప్పేసి. ఫస్ట్ టైం పండు పుట్టినప్పుడు 3 మంత్స్‌కి వినాయక చవితి వచ్చింది. కరెక్ట్ ఆ టైంకే పండుకి నిమోనియా లాగా అయ్యి హాస్పిటల్లో జాయిన్ చేయాల్సి వచ్చింది. అప్పుడు కరెక్ట్‌గా వినాయక చవితి టైమే. ఒక 3 డేస్ హాస్పిటల్‌లోనే ఉండాల్సి వచ్చింది. పండగ ఏం సెలబ్రేట్ చేసుకోలేదు. మళ్ళీ ఒకసారేమో మా డాడీకి హెల్త్ బాలేదు. మా డాడీ కూడా చాలా ఇబ్బంది పడ్డాడు ఆ టైంలో. అండ్ ఆ నెక్స్ట్ ఇయర్ ఏమో అభికి హెల్త్ బాలేదు. అంటే నెక్స్ట్ ఇయర్ అంటే ఇవన్నీ వరుసగా కాదు, అన్నీ వినాయక చవితి సెప్టెంబర్, ఆగస్ట్ ఈ టైంలోనే జరిగినవే. ఇంకా ఒక వినాయక చవితి అప్పుడైతే ఇంకా మా డాడీనే లేడు ఆ టైంకి. అలా ఏవేవో జరుగుతూనే ఉంటాయి. అందుకే కొంచెం వినాయక చవితి వస్తుంది ఎవ్రీ ఇయర్ అంటే భయమేస్తూ ఉంటుంది. నేను పండగనేం బ్లేమ్ చేయట్లేదు, వినాయక చవితిని అస్సలు బ్లేమ్ చేయట్లేదు. బట్ అరౌండ్ ఆ మూమెంట్స్‌లోనే ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది, లేదా ఆ మంత్స్‌లోనే ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. ఎందుకో ఒక్కొక్కసారి కొందరికి కొన్ని ఫ్యామిలీస్‌కి అలా అచ్చిరావు కదా! అలాగా మాకు ఆగస్ట్, సెప్టెంబర్ వస్తుందంటే కొంచెం భయం వేస్తూ ఉంటుంది. ఇది నేను మీకు ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ షేర్ చేయలేదు కదా! ఇప్పుడు ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది. అంటే వినాయక చవితి వస్తుందంటే ఒక చిన్న రకమైన భయం ఉంటుంది అని చెప్పాలనిపించింది.
అదొద్దులే, అవి పెట్టు, ఆపిల్స్ పెట్టు.
ఓకే. గుడ్డు, బ్యాడ్ రెండూ ఉంటాయి కదా! అవి సాడ్ మూమెంట్స్. కొంచెం బాధగా అనిపించే మూమెంట్స్. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక సాడ్ మెమరీ ఉంటుంది కదా! అని చెప్పేసి లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి టచ్ వుడ్ ఏం లేవులేండి అలాగా. బట్ నాకు బెస్ట్ మెమరీస్ ఏంటి అనేది నేను మీకు చెప్తాను. ఇలా పండగొచ్చిందంటే ఎస్పెషల్లీ వినాయక చవితికి ఎవ్రీ ఇయర్ నేను, అబ్బు, పండు ముగ్గురం కలిసి వినాయకుడిని తయారు చేస్తాము. పండు అయితే ముందు రోజులు అలా తయారు చేస్తూ ఉంటుంది మాతో పాటు ఓపికగా కూర్చొని. బట్ ఈరోజు స్పెషల్‌గా వినాయకుడిని తయారు చేస్తాము. నేను, అభి. ఎస్పెషల్లీ ఆ పిండి పసుపుతో కలిపి మేము రెడీ చేసుకుంటాము అప్పటికప్పుడు. Not that మేము చాలామంది అనుకోవచ్చు ఏంటి షేప్ బాలేదని అనుకోవచ్చు, లేదంటే మీరు ఎందుకు బయట నుంచి కొనుక్కోవచ్చు కదా అనుకోవచ్చు. కొనుక్కుంటే అయిపోయేదానికి ఎందుకు ఇంత అని అనుకునే వాళ్ళు కూడా ఉండొచ్చు. కాకపోతే కొనుక్కోవడం ఏముందండి, జస్ట్ $20 పెట్టామంటే ఇక్కడ మంచి విగ్రహాలే వస్తాయి.
కానీ మీరు ఏ పండక్కి చూసినా కూడా మనం ఉన్న దేవుళ్ళనే పూజించాల్సి వస్తుంది. కానీ వినాయక చవితికి మాత్రం మన చేత్తోనే చేసుకునే అదృష్టం అండ్ అవకాశం రెండు ఇచ్చాడు ఆ దేవుడు అనుకుంటాను నేను. అన్ని పండగలకి దేవునికి నైవేద్యాలు చేస్తాము, సమర్పిస్తాము. కానీ ఈ పండగకి మాత్రం ఆ దేవుణ్ణి మన చేత్తో తయారు చేసుకుంటాము. ఎంత స్పెషల్ కదా, ఇది ఒక బ్లెస్సింగ్ అంతే. నేనైతే ఇది డెఫినెట్లీ బ్లెస్సింగ్ అనే ఫీల్ అవుతాను. లాస్ట్ ఇయర్ కూడా నేను అబ్బు ఇదే స్పాట్లో నిలబడి వినాయకుడిని తయారు చేశాము. And same goes with this year also. Abbu కూడా నాతో పాటు ఎంతసేపు అయినా నిలబడి చాలా ఓపికగా చేస్తాడు. వినాయకుడు ఎలా వచ్చాడు అనేది పక్కన పెడితే వాడి ప్రయత్నానికి అప్రిషియేట్ చేయొచ్చు మనం. మంచిగా ఆ వినాయకుని పాటలు పెట్టుకొని మేమిద్దరం ఇలా తయారు చేస్తుంటే మా ఆయనేమో ఒక సైడు పిండి వంటలు నైవేద్యాలు చేస్తున్నారు. ఈరోజు యాక్చువల్లీ వర్కింగ్ డే, కానీ పండగ కోసం అని చెప్పి ఒకరికొకరు చేసుకోకపోతే ఇది త్వరగా అవ్వదు అనిపించి మేమిద్దరం కలిసి ఇలా చేసుకుంటున్నాము. నేను ముందు రోజు మొత్తం దేవుని రూమ్ అదంతా క్లీన్ చేసేసుకొని, దేవుని సామాన్లు అవన్నీ క్లీన్ చేసుకొని దేవుని దగ్గర మొత్తం డెకరేషన్ చేశాను. ఇంకా పొద్దున్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. మొత్తం అయిపోయింది పని అంతా నా పని అయితే. తర్వాత దేవుణ్ణి తయారు చేసుకున్నాము నేను అబ్బు కలిసి. వీళ్ళిద్దరిని ఇలా దేవుని రూమ్లో కూర్చోబెట్టి వినాయకునికి సంబంధించిన కథలు, ఆయన వివాహము, ఆయన స్టోరీ మొత్తం ఉంటుంది కదా, చంద్రుడిని ఎందుకు చూడకూడదు, ఇలాంటి స్టోరీస్ అన్నీ వినిపిస్తున్నాను. ఇంకా అవి విన్న తర్వాత కాసేపు అంటే మాకు ఇంకా వేరే పనులు ఉన్నాయి, అంతవరకు వాళ్ళు మేము టీవీ చూస్తాం టీవీ చూస్తాం అంటే టీవీ వద్దు ఏమవద్దు అని రూమ్లో కూర్చోబెట్టి వాళ్ళకి దేవుని స్టోరీలు పెట్టాను. మంచి ఇంట్రెస్టింగ్గా విన్నారు. ఆ తర్వాత ఇంకా మేము చేసిన వినాయకుల్ని దేవుని దగ్గర పెట్టేశాము. ఆ తర్వాత ఇంకా మనకి చేసిన ప్రసాదాలు అవి ఇవి ఉంటాయి కదా. ఈరోజు అయితే మేము అనుకున్నాము 5 రకాల ప్రసాదాలు చేయాలి అని చెప్పేసి. బజ్జీలు అనుకోకుండా మా మెన్యూలో యాడ్ అయింది. ఎందుకంటే మా మామయ్య పంపించిన వీడియో చూసి మనం కూడా బజ్జీలు చేసుకుందామా అని చెప్పి అప్పటికప్పుడు ఇన్స్టాకార్ట్ నుంచి బజ్జీలు తెప్పించి, I mean bajji మిరపకాయలు తెప్పించి చేసుకున్నాము. నేను ప్రతిసారి చెప్పే మాట ఏంటి అంటే, పండగలు వీకెండ్స్ వస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలు కూడా ఇంట్లో ఉంటారు, వాళ్ళకు కూడా మన పద్ధతులు అవి తెలుస్తాయి. వాళ్ళని కూర్చోబెట్టి చేసుకుంటే ఇంకా బాగుంటుందని. ఒకవేళ వీక్ డేస్ వచ్చిందంటే మేము ఆ రోజు ఈవినింగ్ వరకు వెయిట్ చేసి వాళ్ళతో కలిసి పూజ చేసుకునేంత వరకు మ్యాక్సిమం వెయిట్ చేస్తాము. బట్ ఇప్పుడు హాలిడేస్ కదా, అందుకే పొద్దున్నే పూజ అంతా అయిపు చేసేసుకున్నాము. ఇంతకీ ఏమేం వెరైటీస్ చేసుకున్నామో మీకు చెప్పలేదు కదా, జస్ట్ చూస్తేనే అర్థమైపోతుంది. బట్ స్టిల్ నేను ఒకసారి చెప్తాను. ఫస్ట్ అయితే అండ్ ఇంకొక విషయం చెప్పాలా, మాకు ఇక్కడ అరిటాకులు దొరికాయి. అమ్మో, మేము హ్యూస్టన్లో ఉన్నప్పుడైతే సొంత హౌస్ ఉండే కదా, వాటిలో అయితే అరటి చెట్లే పెంచాము. ఆ అరిటాకులే ఎప్పుడు పండక్కి కట్ చేసుకొని వాటిలో వడ్డించుకునే వాళ్ళము. ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత అంటే ఆల్మోస్ట్ 2 ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం మేము అరటి ఆకు తెచ్చుకున్నాము. కనిపించడమే ఆలస్యం, వెంటనే పట్టుకొని వచ్చేసాడు మా ఆయన. తర్వాత ఈరోజు ఫుడ్ వెరైటీస్ ఏంటి అంటే చిత్రాన్నం, టమాటా పచ్చడి, మెంతాకు పప్పు, బెండకాయ ఫ్రై, కేసరి బాత్, అన్నము, పెరుగన్నము, చారు, కొంచెం నెయ్యి, మిరపకాయ బజ్జీలు, ఇంకంతే. అయితే మేము తీరా కౌంట్ చేసుకున్నాక మాకు ప్రసాదాలకు 4 ఐటమ్సే వచ్చాయి. అందుకే ఫిఫ్త్ ఐటమ్గా మేము కొంచెం షుగర్ యాడ్ చేసుకున్నాము. అంటే స్వీట్ లాగా ఉంటుంది అని చెప్పేసి షుగర్ యాడ్ చేసాము. ఇది మేము ఈరోజు దేవునికి సమర్పించబోయే నైవేద్యం.
పెట్టుకున్నావు పండు? పెట్టుకున్నా.
నేను దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేసి ఫ్లవర్స్ అవన్నీ పెట్టాను. ఈ దేవుని డెకరేషన్ ఇదంతా నేను నిన్న ఒక షార్ట్లో కూడా పెట్టాను, పక్కన వినాయకుని కోసం ఎలా డెకరేషన్ చేశాను అని చెప్పి. ఈసారి కొంచెం లేట్గా వీడియో పెట్టాను, ముందుగా పెట్టలేకపోయాను. కొన్ని పనుల వల్ల నేను ముందే ఫినిష్ చేయలేకపోయాను నా డిఐవైస్ని. ఆ వినాయకుడు మీ అందరికి కూడా మంచిగా మీరు అనుకున్న పనులన్నీ సక్సెస్ఫుల్గా అయ్యేలాగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. హానెస్ట్లీ పెద్ద డ్రీమ్స్ ఏం లేవు, జస్ట్ అందరికీ ఆరోగ్యాలు బాగుంటే చాలు అని కోరుకుంటాను నేనైతే. మన చిన్నప్పుడైతే ఎంత హడావిడి ఉండేది కదా, ఇప్పటికీ కూడా మన ఊర్లలో అయితే ఎంత హడావిడిగా చేస్తారు వినాయక చవితి. 9 రోజుల నిమజ్జనం అలా చేస్తారు. ఆ 9 రోజులు పాటలు, సందడి, పూజలు, ప్రసాదాలు, అబ్బో ఎంత బాగా జరుగుతాయో. లాస్ట్ ఇయర్ కాక అంతకుముందు ఈ ఇయర్ ఏం జరిగిందో తెలుసా? మా అన్నయ్య ఇలా వినాయకునికి పూజ చేయిస్తూ అబ్బుగాన్ని కూడా తీసుకొని పోయాడు. వచ్చేటప్పుడు వాడిని మర్చిపోయి ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వచ్చాక అబ్బు ఎక్కడా అంటే మర్చిపోయి వచ్చా అని చెప్పి మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ అబ్బుగాన్ని తీసుకొని వచ్చాడు. వాడు అక్కడే ఏడ్చుకుంటూ కూర్చున్నాడు ఆ రోజు. మన ఊర్లలో అయితే వినాయక చవితి రోజే కాదు, మనకి వినాయక నిమజ్జనం రోజు కూడా హాలిడేస్ ఇస్తారు కదా. యూజువల్లీ ప్రతి సంవత్సరం కూడా ఆ రోజు ఈవినింగే చేసేస్తాము, మళ్ళీ బయటికి వెళ్ళకోకుండా. ఈవినింగ్ చంద్రుడిని చూడకూడదు కదా మనము, చంద్రుడిని చూస్తే నిందలు వస్తాయి అంటారు. అలా అంతా ఏం లేకుండా కొంచెం త్వరగానే మేము నిమజ్జనం అయితే చేసేస్తాము. జనరల్గా ఎప్పుడు ఏ రోజైతే చంద్రుడిని చూడకూడదు అనుకుంటామో ఆ రోజే ఎక్కువ చూడాలనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకా ఆ రోజంతా పూజ అయిపోయి మేము లంచ్ చేసే టైంకి మధ్యాహ్నం 1:30 అలా అయిపోయింది. చాలా ప్రశాంతంగా జరిగిపోయింది పూజ అయితే. వినాయక చవితి మేము ఇలా చేసుకున్నాము. అండ్ ఈవినింగ్ ఏమో ఫ్రెండ్స్ ఇన్వైట్ చేశారు, బర్త్డే పార్టీ ఉంది అని చెప్పేసి డిన్నర్ కోసం అని. ఇంకా మధ్యాహ్నం ఇక్కడ చేసుకున్నవి అండ్ ఆ తర్వాత ప్రసాదాలు పెట్టి పంపించాను ఫ్రెండ్స్కి.
మొత్తానికి ఈ ఇయర్ వినాయక చవితి చాలా బాగా జరిగింది. కానీ నేను మీ అందరికీ చెప్పాను కదా, ఒక నా స్టోరీస్ అయితే నాకు వినాయక చవితి వస్తుందంటే ఎవరికి ఏమవుతుందో అని ఒక చిన్న భయం అయితే ఉంటుంది, హెల్త్ ఇష్యూస్ ఏమన్నా వస్తాయేమో అని చెప్పేసి. అలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగింది, నేను లాస్ట్లో మీతో షేర్ చేసుకుంటాను, చూపిస్తాను కూడా. బిఫోర్ that మేము చెప్పాను కదా, ఫ్రెండ్స్ ఇన్వైట్ చేశారు లంచ్కి డిన్నర్కి అని చెప్పేసి. అక్కడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా నిమజ్జనం అయితే చేసాం. యాక్చువల్లీ ముందే నిమజ్జనం చేసేసి వాళ్ళ ఇంటికి వెళ్ళాంలేండి, మళ్ళీ నైట్ లేట్ అయితే ఇబ్బంది అవుతుంది, నిమజ్జనానికి లేట్ అయిపోతుందేమో అని చెప్పి. ఈవినింగ్ దేవునికి పూజ చేసి దేవుణ్ణి కొంచెం కదిలిస్తాము. అంటే ఇంకా thank you స్వామి మా ఇంట్లో వచ్చి కొలువు తీరినందుకు, మళ్ళీ వచ్చే సంవత్సరం ఇలానే మా ఇంటికి వచ్చి ఆశీర్వదించి వెళ్ళమని చెప్పి. కెనడాలో అయితే నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా మన తెలుగు వాళ్ళు కానీ ఇండియన్స్ కానీ చాలామంది ఉన్నారు. ఇక్కడ గరిక పత్రి అన్నీ దొరుకుతాయి. ఎవ్రీ పండక్కి, ఏ పండక్కైనా కానీ అకేషన్కి సంబంధించిన థింగ్స్ అన్నీ తెప్పిస్తారు ఇక్కడ ఇండియన్ గ్రాసరీ స్టోర్లో. ఇది లేదు అనుకుంటా, ఇంక్లూడింగ్ పూలు పళ్ళ దగ్గర నుంచి ఎవ్రీథింగ్. అందుకే పూజకు కావాల్సినవి ఎక్కడ ఆగకుండా జరిగిపోతూనే ఉంటాయి. జస్ట్ పండక్కి 1 వీక్ బిఫోర్ అభికి ఏమైందో చూడండి ఇక్కడ.
I'll be your idol.
తిప్పు
Oh.
ఏంటి ఆ ఫింగర్స్ చూపి అబ్బు, బోత్ ఫింగర్స్ పక్క పక్కన పెట్టు,
Side by side comparison.
Side by side చూడు. You can see that. ఇక్కడ అంతా నల్లగా అయింది చూడు, ఇక్కడ ఇక్కడ ఇట్లా పెట్టు, స్ట్రైట్ పెట్టగలవా? నొప్పి ఉందా?
బాల్ ఇట్లా ఫింగర్స్ మీద పడిందా?
నో.
గోలీగా ఉన్నప్పుడు క్యాచ్ చేసేటప్పుడు తగిలిందా బాల్?
లేదు. క్యాచ్ చేసేటప్పుడు.
క్యాచ్ చేసేటప్పుడు తగిలిందా?
అప్పుడు తెలియలేదా?
ఇక్కడ తగిలిందా?
ఇక్కడ తగిలిందా? ఇక్కడ ఫింగర్స్ మీద ఇక్కడ తగిలింది.
ఇక్కడే.
ఈ రెండు ఫింగర్స్కి కట్టుకున్నావా?
ఏదో ఒక ఫింగర్ పని చేస్తావు, ఏదో ఒక ఫింగర్ పని చేస్తావు కదా.
చెయ్యి.
సాకర్ ఆడుతుంటే బాల్ తగిలి ఆ ఫింగర్ మొత్తం నల్లగా అయిపోయింది. యాక్చువల్లీ పక్కన 3 ఫింగర్స్ నల్లగా అయిపోయి ఎంత గట్టిగా తగిలిందో ఒక 3 డేస్ బాగా ఇబ్బంది పడ్డాడు. తర్వాత పసుపు కాచి అంటే వాటర్లో ఉడికిచ్చి అది వేడిగా ఇలా ఫింగర్స్ మీద పెడితే నెక్స్ట్ డేకంతా చాలా వరకు బెటర్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా ఆల్మోస్ట్ బాగుంది. ఇంకా ఇలా జరిగిందనమాట మా వినాయక చవితి అయితే. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much wish చేసిన వాళ్ళందరికీ. బాయ్.